Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా. సంక్రాంతి పండుగ అనగానే మనకి ప్రతి ఇంట్లో రకరకాల పిండి వంటలు చేసేస్తూ ఉంటాం కదా. నేను కూడా స్టార్ట్ చేశానండి. ఫస్ట్ చక్రాలు చేశాను. అవి కూడా ఎలా చేశానో చూడండి. ఇలా కనుక చేసుకున్నారంటే ఎన్ని తిన్నా కూడా గ్యాస్ రావు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటే అంత కమ్మగా ఉంటాయి. ఇవి చేసుకోవడానికి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ చూపిస్తాను. చూసారు కదా, బియ్యాన్ని కడిగి బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఎండబెట్టేసేయండి. అవి ఒక కేజీ బియ్యానికి ఇలా పావు కేజీ మినపగుళ్ళు వేయించుకోండి. దూరగా ఎర్రగా రంగు వచ్చేలాగా వేయించుకోండి, మరీ మాడనివ్వద్దు. తర్వాత పావు కేజీ పచ్చెనగపప్పు కానీ పుట్నాల పప్పు కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. అందుకు కలిపేసేయండి రెండు. చూసారు కదా నేను ఏమేమి వేసాను, మినప్పప్పు అలానే పచ్చెనగపప్పు రెండు వేసాను. తర్వాత వాము కూడా అందులోనే వేసాను. ఇవన్నీ కలిపి పిండి వేయించేసాను. కొలతలు అంటారా, కేజీ బియ్యానికి పావు కేజీ మినపగుళ్ళు వేసుకోండి, పావు కేజీ పచ్చెనగపప్పు కానీ పుట్నాల పప్పు కానీ వేసుకోండి. అంటే శనగపిండి చాలా బాగుంటాయి రుచి. చూడండి, అలా పిండి తయారు చేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం. నేను వాము ఫస్టే వేసా, పిండి మరబట్టించేటప్పుడు వేసేసాను, ఎందుకంటే బాగా పిండిలో కలిసిపోతుందని. తర్వాత వెన్న వేసాను. వెన్న ఎందుకు వేసానో తెలుసా అండి? వెన్న వేసి ఒక్కసారి మీరు చేసి చూడండి ఎంత కమ్మగా ఉంటాయో. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటాయి అండి, అంత కమ్మగా ఉంటుంది. అందుకే కొంచెం ఒక గుప్పిడంతా వెన్న ఖచ్చితంగా వేయండి, పచ్చి వెన్న. తర్వాత వేడి నీళ్ళు పోసాను. నువ్వులు కూడా వేసుకోండి. నేను నువ్వులు తర్వాత వేసి చూపించాను, మీరు ఫస్టే నువ్వులు వేసుకుంటే బాగా కలిసిద్ది. నేను పిండి కలిపిన తర్వాత వేసాను. నువ్వులు కూడా చాలా బాగుంటాయండి. చక్రాలు చేసుకునేటప్పుడు నువ్వులు ఎక్కువ వేసుకోండి. నువ్వులు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. విడిగా తినరు కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కమ్మగా తింటారు. నువ్వులు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. పిల్లలకైతే ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి ఇలా చేసేటప్పుడు నువ్వులు కొంచెం ఎక్కువ వేసేస్తే పిల్లలు కమ్మగా తింటారు. తర్వాత చూడండి, పిండి అంతా ఇలా కలుపుకున్న పిండిని కూడా వేడి నీళ్ళతో కలుపుకోండి, బాగా వస్తాయి గుల్లగుల్లగా. నూనె పీల్చకుండా వస్తాయి. మనం వేడి నీళ్ళు పోసి కలుపుతున్న దాని వలన అస్సలు నూనె పీల్చమండి. చూసారు కదా, ఇలా వేసుకున్నాక మనం చక్రాల గిద్దెల్లో పెట్టేసుకొని ఇలా చేసేసుకోవడం. అది కూడా నేను కట్టెల పొయ్యి మీదే చేశాను. పిండి వంటలు కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటాయండి. మనకి గ్యాస్ ఆదా అవుతుంది, అలానే రుచి కూడా చాలా బాగా ఉంటుంది. నాకు చక్కగా ఇలా బయట కట్టెల పొయ్యి ఉంది కాబట్టి నేను పిండి వంటలు దాని మీదే చేస్తూ చేస్తూ ఉంటాను ప్రతిసారి. చూడండి, ఇలా పిండిని ఇలా కనుక కలుపుకున్నామంటే అసలు ఎన్ని తిన్నా గ్యాస్ రాదు, కమ్మగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి ఉండండి. ఇవన్నీ కలపడం వల్ల పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. శనగపప్పు అలానే మినప్పప్పు కలిపాం కదా, వాము ఇవన్నీ కూడా అరుగుదలకి వాము బాగా సహాయపడుతుంది. విడిగా వేయకుండా అలా పిండిలోనే పట్టేసామంటే చక్కగా కలిసిపోతుంది. మనకి గిద్దెలు వత్తుకునేటప్పుడు కూడా అడ్డు రాకుండా ఉంటుంది. ఇలా కొంచెం దూరగా ఎర్రగా రంగు వచ్చేలాగా వేయించుకోండి. మీ ఇంట్లో ఏమేమి చేస్తున్నారండి? మేమైతే ఇలా కొన్ని చేతయినవి చక్రాలు, చెక్కలు, అలానే అరిసెలు, సజ్జబూర్లు అవన్నీ చేసుకుంటాము. అవి కూడా నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటనేది. చాలా బాగుంటాయి. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటానని తెలుసు కదా. ఎర్రగా కాలింది.
చూసారా, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉన్నాయండి. తెల్లగా ఉన్నప్పుడే తీసారంటే మాత్రం మెత్తగా వస్తాయి. ఎందుకంటే మనము మినప్పప్పు కూడా వేసాం కాబట్టి కొంచెం చక్రాలు మనకి రెడ్ కలర్లో కంటే బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఇలా తీసుకోండి. నూనె చూడండి, అసలు నూనె కొంచెం కూడా గుంజమండి. ఇలా చేస్తే వేడి నీళ్ళు పోసి పిండి కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. అందులో వెన్న వేసుకున్నాం కదా, ఇంకా చాలా బాగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత కమ్మగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే మనం మినప గుళ్ళు అలానే నువ్వులు అవన్నీ వేసాం కదా, చాలా మంచిది. చూడండి, ఇలా చేశాను నేను. జస్ట్ ఒక కేజీ పిండి చేసేసుకున్నాను, నేను ఒక్కదాన్నే చేసేసానండి. చూడండి, రెడీ అయిపోయినాయి చక్రాలు. వావ్, కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే వెన్న చక్రాలు రెడీ. టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ పాటికే స్టార్ట్ చేసి ఉంటారనుకుంటాను. ఒకవేళ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి ఒక్కసారి, చాలా బాగుంటాయి. ఇంకొకసారి ఇలా చేసుకొని తిన్నారంటే ప్రతిసారి ఇలానే చేసుకుంటారు మీరు, అంత కమ్మగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మని వెన్న చక్రాలు ఎన్ని తిన్నా కానీ గ్యాస్ రావు. తప్పకుండా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye.